అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా allagadda పట్టణంలోని విశ్వరూప పారిశ్రామిక కాలనీలో బుధవారం రాత్రి టౌన్ ఎస్ఐ వెంకటరెడ్డి పల్లెనిద్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కాలనీ ప్రజలతో సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ సూచనలు, సైబర్ క్రైమ్పై ప్రజలకు అవగాహన కల్పించారు. చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యక్రమాలు కాలనీ పరిధిలో ఏమైనా జరుగుతుంటే వెంటనే పోలీసుల దృష్టికి తీసుకురావాలని ఎస్ఐ వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా తమకు అమూల్య సలహాలను అందించిన టౌన్ ఎస్ఐ వెంకటరెడ్డికి కాలనీవాసులు ధన్యవాదాలు తెలియజేశారు.
వచ్చినటువంటి కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, మహిళలకు మరియు ఇక్కడ పెద్దలకు, పిల్లలందరికీ కూడా మా పోలీసు శాఖ తరఫున స్వాగతం, సుస్వాగతం. అలానే ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశారంటే అమ్మా, గతంలో ఈ పల్లెల్లో ఉండేటప్పుడు ఎక్కువగా బజార్లలో చిన్న చిన్న సమస్యలు, ఇంటి ముందర కసువు ఊడ్చుకునే దానికోసం కావచ్చు, నీళ్లు పోసుకునే దాని విషయంలో కావచ్చు, తర్వాత పొలాల దగ్గర గెట్ల విషయంలో కావచ్చు, ఇటువంటి ఏదైనా సమస్యలు ఉంటుంటే చిన్న చిన్న ఎక్కువగా అయ్యే పెద్ద అయ్యాయి చిన్న మనస్పర్ధలు పెట్టుకొని చిలికి గాలి వాన మాదిరి చిలికి గాలి వానై రకరకాల చేసుకొని ఎంతోమంది గలాటలు చేసుకొని కేసుల వరకు వచ్చి చాలా ఇబ్బందులు గురవుతుంటే కనుక అటువంటి జరగకుండా ఉన్న దానికోసం అనేది ఏర్పాటు చేసినారు గతంలో. అయితే అది మంచి ఇష్యూ మారిపోయింది. ఉండంగా ఉండంగా ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు కాబట్టి ఆ కల్చర్ మారిపోయింది. ఇప్పుడు వాళ్ళకే వాళ్ళు కూడా ఏదైనా ఉంటే కనుక చెప్పుకోవడము, పల్లెలోనే పరిష్కరించుకోవడము చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎక్కడ ఏ రకంగా ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు, ఎట్లా ఏ రకంగా అవేర్నెస్ చేయాలా అనేటువంటిది ప్రధాన అంశంగా ఉంది. కానీ ముఖ్యంగా ఏముండదు సైబర్ నేరాలు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసిన ప్రతి ఒక్కరి చేతిలో కూడా సెల్ అనేది ఉంది. సెల్లు చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా టచ్ సెల్లు వాడుతున్నారు. ఈ సెల్లులు మంచిగా ఉంది, చెడుకు ఉంది. చాలామంది ఏం చేస్తున్నారు, ఆసరాగా తీసుకొని సెల్లులలో ప్రజలకు ఆశ కల్పించి కనిపించని వ్యక్తి ఏం చేస్తున్నాడు, మనకు సెల్లులోనే ఊరికి ఫోన్ చేయడము, నంబర్లు ఉంటే కనుక లేడీస్ కానీ లేడీస్తో చేయించడము, జెంట్స్తో చేయించడము, మేము ఫలానా చోట నుంచి మాట్లాడుతున్నామని చెప్పడము. వాళ్ళు ఏం చేస్తున్నారు, తెలుగులో లేదంటే హిందీలో మనకు ఫోన్లలో మాట్లాడి మీకు కారు తగిలిందనో లేదంటే గిఫ్ట్ తగిలిందనో ఆశ కల్పించి మనం ఏం చేస్తాం, తగిలిందమ్మా మీ నెంబర్ ఎందుకుంటాను, ఏం చేయాలయా మేము చెప్పంటానే దానికి ఇమీడియట్గా మీకు ఫలానా నెంబరు ఫలానా ఊరు అని చెప్తారు. మన దగ్గర అడ్రస్ కనుక్కొని వెంటనే ఏం చేస్తున్నారు, మీరు ఆ అమౌంట్ రావాలంటే కనుక మాకు ఏదన్నా మీరు ఫీజు మెయింటెనెన్స్ ఫీజు ఇవ్వాలి, మా కమిటీకి అది ఇవ్వాలని చెప్పి మీ దగ్గర నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, కొంత అమౌంట్ వేయించుకుంటున్నారు. వేయించుకుంటే చాలామంది జరుగుతుంది. అట్లా చేయించుకోవడము తెలియని అమాయకులు ఏం చేసి ఆశపడి వెంటనే ఒక 10,000 20,000 అట్లా తీసుకుంటూ వేయడము, అట్లా సుమారు వీలైన కాడికి 50 నుంచి లక్ష రూపాయలు, ఒక 10 లక్షల రూపాయలు బహుమతి తగిలిందంటే ఏం చేస్తున్నాము, మన 40,000 50,000 పోయినా ఇబ్బంది లేదని మనం మనకే ఇష్టపూర్వకంగా వాడు ఇచ్చిన నెంబర్కు ఫోన్పే చేస్తున్నారు. చేసిన
అవన్నీ వద్దులే సార్, నేను చెప్పేది మున్సిపాలిటీ కాలువలు తీపిను.
తర్వాత చేసిన తర్వాత ఏమవుతుందంటే, చేసిన తర్వాత బంద్ చేయి, బంద్ చేయి, బంద్.
కాలువలు తీపి నువ్వు ముందు. కాలువలు.